హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇవాళ మనం ప్రకాశం జిల్లా కనిగిరి సంత అనేది ఉంది. మనకి ప్రతి బుధవారం అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఇవాళ మనం కనిగిరి సంతలో ఉన్నాం. ఈ కనిగిరి సంతలకి పొట్టేళ్ళు మేకపోతులే వస్తున్నాయి. గొర్రెలు కానీ మేకలు అనేది పెద్దగా రాలేదు. ఇది కొత్తగా పెట్టారు ఈ మార్కెట్. ఇది అడ్రస్ కూడా మీకు చెప్తాను. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర, కనిగిరి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో పొదుల రూట్లో మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి గూడు sorry Kanigiri sheep goats market అని చెప్పారంటే మీకు లొకేషన్ కూడా మనకు చూపిస్తుంది. కాబట్టి కనిగిరి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది ప్రతి బుధవారం తెల్లారుజామున ఐదు గంటలకైనా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే జరుగుతుంది. ఈ మార్కెట్లో మనకి మేకలు మేక మేకలు రాలేదు కానీ పొట్టేల పిల్లలు మేకపోతులు అనేది వచ్చున్నాయి. రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంది, ఎంత కొన్నారని చూద్దాం. ఇది ఇంకోసారి అడ్రస్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బోర్డు కూడా ఉంది. బోర్డు చూపించిన తర్వాత మార్కెట్లో జీవానికి ఎంత కట్టించుకుంటున్నారు ఆ ఇన్ఫర్మేషన్ కూడా లోపలికి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే జీవాలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి కొనుగోలు ఎలా జరిగాయని ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా, మన కనిగిరి సంత ప్రజలు వచ్చేసి గొర్రెల మేకల సంత ప్రతి బుధవారం అనేది తెల్లారుజామున ఐదు ఆరు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. కొత్తగా అనేది పెట్టారు మనకి ఈ సంత. ఈ సంతలోకి మనకి మేకలు గొర్రెలు పెద్దగా రావడం లేదు కానీ పొట్టేళ్ళు మేకపోతు పిల్లలు అనేది వచ్చున్నాయి. ఒకసారి మార్కెట్ కూడా చూపిస్తాను మీకు. లోపలికి వెళ్ళేసి జీవాలు వచ్చున్నాయి, ఏం రేట్లు చెప్తున్నారు ఏంటనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి తెలుసుకుందాం. అడ్రస్ చెప్పాను కదా, కనిగిరి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరం పొదుల రూట్లో అనేది మనకు దొరుకుతుంది. పొదుల రూట్లో అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి కనిగిరి షీప్ గోట్స్ మార్కెట్ అని లొకేషన్ కొట్టినా కూడా మీకు లొకేషన్ అనేది చూపిస్తుంది. ప్రతి బుధవారం అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి ఒకసారి జీవాల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటో తెలుసుకుందాం. అక్కడ వచ్చేసి గేట్ దగ్గర బిల్లు జీవానికి ఎంత కట్టించుకుంటున్నారని ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసు. ఫస్ట్ మనం పొట్టేలు పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఎన్ని కట్టలు ఉన్నాయి, అన్ని కట్టలు మనం రేట్ ఏం చెప్తున్నారు. ఇక్కడ కొన్నట్టున్నారు మన వాళ్ళు. ఈ కట్ట అనేది లోడ్ అయ్యి ఉంది, కొన్నారు. ఇవి కట్ట బండిలో ఉండే పిల్లలు అనేది మనకి లోడ్ అయ్యి ఉన్నాయి. ఆ four months five months brother, four months five months పొట్టేలు పిల్లలు అనేది కొనుగోలు జరిగింది. మొత్తం ఈ నలభై పొట్టేలు పిల్లలు అనేది లోడ్ ఎత్తారు. కొన్నారు బాబాయ్, మీరే అనుకొనింది? ఎంత పడింది జోడి?
పదిహేను వేల ఆరు వందలు.
పదిహేను వేల ఆరు వందలతో కొన్నారు. ఎన్ని పిల్లలు?
నలభై
నలభై పిల్లలా? ఓకే, నీ వచ్చేసి మనకి కట్ట అనేది మొత్తం నలభై పొట్టేలు పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. జోడి వచ్చి పదహైదు వేల ఆరు వందలు, పదహైదు వేల ఆరు వందల మీద అయితే ఈ కట్ట అనేది కొన్నారు.
ఆరు వందలు.
నలభై పొట్టేళ్ళు అనేది కొనుగోలు జరిగింది. ఇంకా సేల్స్కి అమ్మకానికైతే ఇక్కడ ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడ ప్రతి ఒక్క కట్ట అనేది ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఎన్ని పిల్లలు అన్న మొత్తం?
ముప్పై ముప్పై
ముప్పై ముప్పై పిల్లలా? ఎంత పడింది అన్న జత?
జత పదమూడు వేలతో పొట్టేలు పిల్లలే కదండి. కానీ కట్ట వచ్చేసి మొత్తం మనకి ముప్పై పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. Three months four months brother, మూడు నెలలకి నాలుగు నెలలకి మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఎంతనా పదమూడు వేల మీద ఈ కట్ట అనేది మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఈ బ్యాచ్ సేల్ అయ్యి ఉంది. ఇక్కడ మనకి బండికి లోడ్ ఎత్తున్నారు కదా, ఇవి వచ్చేసి నలభై పిల్లలు. ఇవి వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందల మీద ఈ నలభై పిల్లలు అనేది కొనుగోలు జరిగింది. ఇంకా అమ్మకానికి ఉండే కట్టలు అనేది ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చి మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ బ్రదర్, మూడు నెలలు అనేది వయసు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి చూసుకుంటే పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మూడు నెలల పిల్లలు అనేది ఏజ్, మొత్తం త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒంగోలు బ్రీడ్, ఒంగోలు బ్రీడ్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మొత్తం ముప్పై రెండు పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నా జత? పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు. బేరాలు జరుగుతున్నట్టుండే. ఏం అడుగుతున్నారన్నా? పన్నెండు వేల ఐదు వందలు. కట్ట కట్ట అడుగుతున్నారా? కట్ట కట్ట. కానీ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి? కట్ట ముప్పై రెండు. ఈ కట్ట కట్ట మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ మొత్తం కట్ట మనకి ముప్పై రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పన్నెండు కిలోలు అనేది పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ మనకి ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ అనేది వస్తుంది. బేరం చేసుకుంటే మనకి పన్నెండున్నర బేరం అడుగున్నారు. ఫైనల్ అయితే మనకి పదమూడు పదమూడున్నర వెయ్యికి ఈ బ్యాచ్ అనేది రావచ్చు.
ముప్పై
మొత్తం ముప్పై పిల్లలా?
పదిహేను పదిహేనున్నర చెబుతున్నా జత. రా తిరుక్కో నా చూసుకో.
పొట్టేళ్ళు అడుగుతుంది చూడు. పొట్టేళ్ళు అది వస్తుంది బాబాయ్.
ఇదా ఇదొకటి ఇదొకటి
దాసా ఇరవై రెండు వేలు చేస్తాను. నేను కాదన్నా అయ్యన్నా నీ లెక్కన నేను కానీ నువ్వు ఒక మాట చెప్పు. ఇరవై వేల ఐదు వందలు చెప్పిండు. అడుగన్నా అడుగు, తప్పేముంది అడుగు.
ఆడ పదహారు వేలు చెప్తారు. పిల్లలు బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి, హైట్ ఉన్నాయి కానీ.
ఏ ఈట పిల్లలు బాగుంటాయి.
ఉన్నాయంట. ఎన్ని? ఆరు పిల్లలా? ఏం చెప్తున్నా రేటా? జత పన్నెండు వేలు చెప్తున్నా. పొట్టేళ్ళే కదా. కానీ ఇవి వచ్చేసి మనకి రెండు నెలలు మూడు నెలల మధ్యలో వేసి పెడతారు. రెండున్నర నెల మూడు నెలల మధ్యలో ఏజ్ పిల్లలు ఉన్నాయి. ఆరు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఏమన్నా ఇవి జోడి వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పది కిలోలు పెడతారు. పది కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఒక్కొక్క పిల్ల మనకి పది కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తుంది. జోడి మాత్రం మనకి పన్నెండు వేలు అనేది చెప్పారు. బేరం చేసుకుంటే మనకి పదిన్నర పదకొండు వేలకి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. అవి వచ్చేసి ముప్పై పొట్టేల పిల్లలు ఉన్నాయి brother. Three months four months మధ్యలో ఏజ్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. ఈ మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. పదహారున్నర పది పిల్లలు అడుగుతున్నారు వాళ్ళు.
కట్ట ముప్పై రెండు పిల్లలేమో కదా అన్న, ఎన్ని ముప్పై రెండు పిల్లలు కదా ఈ కట్ట? వాళ్ళు పది పిల్లలు అడుగుతుంది అది. ముప్పై ముప్పై పిల్లలు ఏం చెప్తున్నాను కట్ట మీద అయితే?
ముప్పై పిల్లలే. కట్ట మీద అయితే పదిహేనున్నర మీద
కట్ట మీద అయితే పదిహేనున్నర వెయ్యి చెప్తున్నావు. వాళ్ళు పది పిల్లలు అడుగుతున్నారా? వాళ్ళు పది పిల్లలు ఎంత అడుగుతున్నారా?
వాళ్ళ వాళ్ళు పద్నాలుగు అడుగుతారు.
పద్నాలుగు అడుగుతారు. నువ్వు పదిహేను పదహారున్నర అంటున్నావా? పదిహేను వేలకి వదిలేస్తావు అంతే కదా లెక్క.
కానీ వాళ్ళు వచ్చే కదా.
అవునవునులే. ఓకే, ఈ కట్ట అనేది మనకి ముప్పై పొట్టేలు పిల్లలు. ఈ కట్ట కట్ట మొత్తం అయితే మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది. అలా కాకుండా వేరే అన్న వాళ్ళు పది పిల్లలు సెలెక్ట్ పరంగా ఇట్లా పది పిల్లలు అని అడుగుతున్నారు. పదహారున్నర వెయ్యి అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఫైనల్గా మనకి అన్న వాళ్ళు పద్నాలుగు వేలు కడుతున్నారు. పదిహేను వేలకి ఈ బ్యాచ్ ఒక పది పిల్లలు అనేది రావచ్చు. కట్ట మొత్తం మీద తీసుకుంటే ఒక రీజనబుల్ రేట్ అనేది వస్తుంది. ఓకేనా? మార్కెట్లో అయితే మనకి పెద్దగా జీవాలు అనేది రాలా, కొత్తగా పెట్టారు కాబట్టి మార్కెట్ మనకి జీవాలు అనేది చాలా తక్కువ వచ్చినాయి. చూసావు కదా, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అక్కడ మేకపోతులు ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు అనేది ఉన్నాయి. అవి కూడా కొన్నారు. అవి ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. ఇంకా పోతే మనకి ఇంకా అక్కడ త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇంకా మధ్యలో అక్కడ ఒక మేకపోతులు ఉన్నాయి. చివరిలో ఇంకో మేకపోతుల బ్యాచ్. అక్కడ గేట్ కాడి నుంచి దగ్గర దగ్గర ఇక్కడ నుంచి ఒక ఐదారు కట్టలు మాత్రమే వచ్చినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంతా ఒక పది కట్టలు మాత్రమే ఈ మార్కెట్లోకి అనేది వచ్చాయి. ఇక్కడ కటింగ్ పర్పస్ జీవాలు అనేది రావడం లేదు. అంటే కొత్తగా పెట్టారు కాబట్టి ఇంకా ఈ సంత ఎక్కడ ఏంటనేది ఇంకా తెలియదు కాబట్టి ఈ సంత కొంచెం పెరగడానికైతే టైం పడుతుంది. ఇంకా ఒక రెండు మూడు సంవత్సరాల దాకా ఈ సంతకి జీవాలు అనేది తక్కువనే వస్తుంటాయి. ఎందుకంటే ఈ మేపుడు పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు అవి మాత్రమే కొనుగోలు జరుగుతున్నాయి. మిగతా పిల్లలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పెద్దగా రాలా. మేకపోతులు కూడా ఒక పది ఇరవై అంటే ఎక్కువ కట్టలు అనేది రావు, తక్కువ జీవాలు అనేది వస్తాయి. మనకి ఒక ముప్పై నలభై యాభై లోపల అనేది కట్టలు అనేది వస్తున్నాయి. ఒక్కొక్క కట్ట యాభై జీవాల లోపల అనేది వస్తున్నాయి. ఇంకా కటింగ్ పర్పస్ జీవాలు గొర్రెలు కానీ మన గొర్రెలు లేదనుకుంటే మన మేకలు కానీ అట్లాంటి కట్టలు అయితే రాడాలి. ఓన్లీ పొట్టేలు పిల్లలు మేకపోతు పిల్లలు మాత్రం ఈ సంతకు అనేది వస్తున్నాయి. ఇంకా మన కొనుగోలు కూడా పెద్దగా జరగడం లేదు వారికి. ఇక్కడ ఓన్లీ త్రీ మంత్స్ అంటే ఇక్కడ రేట్ ఏంటంటే పదిహేను వేలు పైన అనేది కొంతమంది కొంటున్నారు. మిగతా అన్ని పన్నెండున్నర వెయ్యి పదమూడు వేలు ఆ రేంజ్లో అనేది కొంటున్నారు. ఇప్పుడు వరకు మీకు పొట్టేలు పిల్లలు అనేది చూపించాను. ఇంకా మేకపోతులు ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఒక బ్యాచ్ ఉంది. మూడు బ్యాచ్లు మేకపోతులు కట్టలు వచ్చి ఉన్నాయి. ఈ మూడు కట్టలు ఎంత చెప్తున్నారు ఏంటని చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకి గేట్ దగ్గర ఇన్ఫర్మేషన్ జీవానికి ఎంత కట్టించుకుంటున్నారు ఏంటనేది ఒకసారి గేట్ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడదాం. ఈ మేకపోతుల వీడియో తెలుసుకుందాం. కొనుగోలు కూడా జరిగి ఉన్నాయి, అక్కడక్కడ కొనుగోలు అనేది జరిగి ఉన్నాయి. అక్కడ బండి లోడ్ చేసే పిల్లలు వచ్చేసి మనకి పదమూడు వేలకి అనేది బేరం అయింది. ఆ వీడియో కూడా చూపించాను మీకు.
ముప్పై పిల్లలు పదమూడు వేల మీద కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు మనకి. అన్న ఇక్కడ కనిగిరి మార్కెట్ కొత్తగా పెట్టారు కాబట్టి ఇక్కడ మార్కెట్ పెద్ద సేల్ అనేది లేదు. కొంతమంది ఎక్కువ జీవాలు అయితే తెచ్చుకోవద్దు. ఏదైనా ఇక్కడ దగ్గర లోకల్ వాళ్ళు మాత్రమే వస్తున్నారు, బయట వాళ్ళు ఎవరు రావడం లేదు. కానీ కొంచెం టైం పడుతుంది, ఈ మార్కెట్ కొంచెం డెవలప్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మనకి ఎవరైనా లోకల్ వాళ్ళు తెచ్చుకోండి. ఇక్కడ మన సైడ్ నుంచి కూడా జీవాలు తీసుకొచ్చారు, కానీ ఇక్కడ రేట్లు అనేది పెద్దగా అడగడం లేదు. పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అంతకుమించి ఎక్కువ రేట్లు అనేది పెట్టడం లేదు. ఇంకా తర్వాత కటింగ్ పర్పస్ జీవాలు రావడం లే, ఇంకా గొర్రెలు కానీ మేకలు కానీ ఈ మార్కెట్లోకి రావడం లే. ఓన్లీ మనకి పొట్టేలు పిల్లలు అనేది ఒక ఇరవై ముప్పై అట్లా వస్తున్నాయి. మేకపోతులు కూడా ఒక పది ఇరవై అనేది వస్తున్నాయి. రేట్లు కొద్దిగా చెప్తున్నారు, రేట్లు పిల్లల బట్టి అనేది రేట్లు చెప్తున్నారు. కాబట్టి కనిగిరి మార్కెట్ చెప్పుకోదగ్గ అంత పెద్ద సంత అయితే కాదు, కొత్తగా పెట్టారు కాబట్టి ఇంకా డెవలప్ అనేది అవలా, ఇంకా కొంచెం అయ్యేదానికి టైం పడుతుంది. ఓకే, ఇంకా మేకపోతులు కట్టలేదు ఒకసారి చూద్దాం. ఈ మేకపోతులు అయిపోయిన తర్వాత ఒక్కసారి గేట్ బిల్ అనేది జీవానికి ఎంత తీసుకుంటున్నారు ఏందనేది ఇన్ఫర్మేషన్ అయితే లాస్ట్లో చూపిస్తాను. బాబాయ్ కొన్నారు? బాబాయ్ కొన్నారా? ఎన్ని పిల్లలు బాబాయ్?
ముప్పై రెండు
ముప్పై రెండు. ఎంత పడింది బాబాయ్ జత?
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలతో కొన్నారా? కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి ముప్పై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ అనేది ఉంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పన్నెండు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పన్నెండు వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇంకా మేక పోతులు కూడా తక్కువ ఉన్నాయి, ఒకసారి ట్రై చేద్దాం.
యా
ఈ ఈ మొత్తం ఎన్ని కట్ట?
పద్నాలుగు
పద్నాలుగు పిల్లలా? ఎంత కొన్నారన్నా?
ఇరవై ఇరవై వేల ఐదు వందలు.
ఇరవై వేల ఐదు వందలా? కటింగ్ పర్పస్ మేపుకోవడానికే?
మేపుకోట
మేపుకోవడానికే. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం పద్నాలుగు పొట్టేలు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. Five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి ఇరవై వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొన్నారు. పద్నాలుగు పొట్టేలు అనేది మనకి ఇరవై వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై వేల ఐదు వందల మీద ఈ పద్నాలుగు పొట్టేలు అనేది కొన్నారు. ఎన్ని మేకపోతులు ఈ కట్ట?
ఇయ్యా పదకొండు
పదకొండు పదకొండు ఉన్నాయా? కట్ట మీద ఏం చెప్పను?
కట్ట మీద నేను జత వచ్చేసి ఇరవై రెండు చెప్పిన.
కట్ట మీద అయితే జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నావు, పదకొండు పోతులా. కానీ వచ్చేసి ఇటు ఏజ్ అనేది మనకి ఎంత ఉంటుంది దాని వయసా?
ఉంటుంది తొమ్మిది నెలలు, ఈ సంవత్సరం ఉండదా?
సంవత్సరం ఉండవు అన్న, ఏడు నెలలు ఆరు నెలలు అంతకు మించి ఎక్కువ ఉండాలి.
తొమ్మిది ఎనిమిది
సంవత్సరం
ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
ఎనిమిది నెలలు దాకా ఉంటుందిలే.
ఎనిమిది నెలలు దాకా ఉంటాయా? సరే మీ ప్రకారమేలే. పిల్ల పదిన్నర వెయ్యి చెప్తున్నావా? పదకొండు వేలు బేరం చేసుకుంటే పదివేలకి తొమ్మిదిన్నరకి అట్లా వస్తాయా?
పదకొండు.
కానీ వచ్చేసి మనకి మొత్తం పదకొండు పోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై రెండు వేలకే చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా పదిన్నర తొమ్మిది వేలు అట్లా అనేది పోతు అనేది వస్తుంది. ఇంకా ఏదైనా మేకపోతులు కట్టలు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఉన్నాయి కానీ ఆ రెండు మూడు అనేది ఉన్నాయి. పెద్దగా మేకపోతులు కూడా రాలేదు మార్కెట్.
చూసారు కదా, మార్కెట్ పెద్ద మార్కెట్ అయితే కాదు, కొత్తగా పెట్టారు ఇక్కడ. ఈ మధ్య స్టార్ట్ అయింది కాబట్టి జీవాలు అనేది తక్కువ వస్తున్నాయి. ఉండే కొంది మనకి జీవాలు అనేది పెరగచ్చు, కానీ గొర్రెలు కానీ మేకలు కానీ పెద్దగా రాలేదు. ఓన్లీ మేకపోతులు పొట్టేలు పిల్లలు మాత్రమే మనకి ఈ సంతకు అనేది వస్తున్నాయి. ఇంకా గేటు దగ్గర జీవా అన్న గేటు దగ్గర ఎట్లా అన్నది ఏమన్నా తెలుసా మీకు?
ఓకే, ఏం మాకేం తెలియదు.
ఆ జీవానికి ఎంత కడుతున్నారని?
వంద
జీవానికి వందా లేదా యాభై అన్నారు వాళ్ళు.
వాళ్ళకి యాభై, వీళ్ళు మధ్యలో వీళ్ళకి యాభై.
దళార్లకు యాభైయా? దళార్లకు యాభై, గేటు కాడ యాభై, అంటే వంద తీసుకుంటారు.
వాళ్ళు గేట్ కాడ వంద తీసుకుంటారు.
ఇక్కడ దళారు లేకుండా వ్యాపారం లేదా? దళారు లేకుండా వ్యాపారం లేదన్నా?
యాడ ఉండదన్నా, ఇక్కడే కాదు యాడ ఉండదు.
మా గూడూరు సంతలో లేదు కదన్నా.
యాడా
డైరెక్ట్ గూడూరు సంతకు వచ్చి డైరెక్ట్గా కొంటారే.
యాడ ఉండదు డలార్ లేకుండా.
అలా డాలర్ ఉంటుందా?
ఉంటుంది ఇట్టనే లే, ఎవరైనా సొంతంగా వచ్చి కొనుక్కోవడమే. జీవానికి యాభై రూపాయలు, జీవానికి యాభై రూపాయలు.
లేదు అది.
పో తినరా పో.
ఓకేనా, ఇక్కడైతే మనకి జీవానికి గేట్ దగ్గర కూడా అడగదాం, వంద రూపాయల లేకపోతే యాభై రూపాయలు అనేది కనుక్కుందాం. ఇక్కడ మనకి మార్కెట్ వాళ్ళు ఉదయాన్నే టిఫిన్ కూడా ఫ్రీగానే పెడుతున్నారు. ఏ సంతలో కూడా ఇట్లా ఉండదు, కానీ కనిగిరి సంతలో మాత్రం మనకి ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ ఫ్రీగానే టిఫిన్ అరే టిఫిన్ భోజనం అనేది అరేంజ్ చేస్తున్నారు. మంచి మార్కెటే చెప్పాలి, భోజనం అనేది అరేంజ్ చేయడం చాలా గొప్పతనం. ఈ మార్కెట్లో మనకి ఎంతమంది వచ్చినా, కొనేవాళ్ళు వచ్చినా, రైతులు వచ్చినా, అమ్ముకునే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అందరికీ అక్కడ భోజనం అనేది అరేంజ్ చేస్తున్నారు. ఒక్కసారి మనం అక్కడ ఏం ఫుడ్ పెడుతున్నారో కూడా చూద్దాం ఒకసారి. వైట్ రైస్, సాంబారు, చట్నీయా?
తాగేదాని స్వామి.
ఓ పెంజలయ్యా, పెంజలయ్యా, వైట్ రైస్ సాంబారు చట్నీయా? మంచి పద్ధతి, ఏ మార్కెట్లో కూడా లేదు.
గిన్నె తీసుకోకు.
అమ్మేశారా?
అన్ని పోలే. రెండు పోయినాయి.
ఎంత పోయినాయి నా రెండా?
రెండు నేనే కదా బంద నేనే కదా.
ఎంత కొన్నావు బాబాయ్?
అది పదహారు
పదహారు వేలు ఆ రెండా? ఇంకెన్ని ఉన్నాయన్నా? మూడు ఆరు పోతులు ఉన్నాయా? అయ్యేం చెప్తున్నా జత?
అయ్యా పద్దెనిమిది వేలు చదువుతాను.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నా.
అవి చిన్నవి కాకుండా పెద్దవి, ఆ పిల్ల పెద్ద ఎర్ర పిల్ల, ఆ పిల్ల ఆ పిల్ల.
పెద్ద వరకే. మామూలు కట్ట మీద అయితే
కట్ట మీద అయితే మొత్తం పదిహేడు వేలకి ఇచ్చేస్తా.
పదహైదు వేల పదిహేడు వేలా?
పదిహేడు వేలు
ఓకే,
విలేకరులు మీరు.
అవునన్నా. అక్కడనే ఈ జోడి వచ్చి మనకి పదహారు వేల మీద సేల్ అయిపోయినాయి. ఈ రెండు పిల్లలు అనేది మనకి పదహారు వేల మీద సేల్ అయిపోయినాయి. ఇంకా ఆ పిల్ల ఒకటి, ఆ రెండు పిల్లలు వచ్చి పదహారు వేల.
ఈ రెండు పిల్లలు పదహారు వేలు ముప్పై పదహారు వేలు.
మిగతా పిల్లలు వచ్చేసి ఏం చెప్తున్నా?
మిగతా పిల్లలు పెద్ద పిల్లల వరకు పద్దెనిమిది వేలు చదువుతున్నాను.
పెద్ద పిల్లల వరకు పద్దెనిమిది వేలు చెప్తున్నావు. అట్లా కాకుండా మొత్తం మొత్తం ఆరు పిల్లలు కానీ తీసుకుంటే
ఆడపిల్లలు కానీ పదిహేడు వేలకి ఇచ్చాను.
పదిహేడు వేలకి ఇచ్చేస్తారు. ఓకేనా, మనకు వచ్చేసి ఒక ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. ఆరు పిల్లల మీద తీసుకుంటే మనకి పదిహేడు వేలు అనేది ఫైనల్ రేట్ అని చెప్తున్నారు. ఇంకా అట్లా కాకుండా పెద్ద పిల్ల, ఎర్ర పిల్ల కానీ ఈ పిల్ల కానీ అట్లా తీసుకుంటే పద్దెనిమిది వేలు అని చెప్తున్నారు.
ఈ పిల్ల ఆ పిల్ల పిల్ల ఆ పిల్ల నాలుగు పిల్లలు, నాలుగు నాలుగు రెండు ఆరు పిల్లలు అయితే పదిహేడు వేలు మీకు జత.
నాలుగు పిల్లలు అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నావు.
ఈ నాలుగు పిల్లలు అయితే పద్దెనిమిది వేలు.
అదే ఆరు పిల్లలు అయితే పదిహేడు వేలు, నాలుగు పిల్లలు అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నావు.
రెండు తీసేస్తే పద్దెనిమిది వేలు.
ఆ రెండు పిల్లలు తీసేస్తే ఆ రెండు పిల్లలు పదహారు వేలకు అమ్మేశారా?
ఆ రెండు పిల్లలు పదహారు వేలు తొమ్మిది.
ఓకే, ఇక్కడ కొత్త కాబట్టి జనాలు రావడం అంతే కదా అన్న.
అంతే.
ఇంకోటి జివానికి ఎంత అన్న అక్కడ గేట్ దగ్గర?
యాభై యాభై రూపాయలు.
జివానికి యాభై రూపాయలు. ఓకే ఓకేనా. ఇంకా మనం అక్కడికి ఇన్ఫర్మేషన్ అడగడానికి కూడా ఏంటంటే జివానికి యాభై రూపాయలు అనేది కట్టించుకుంటారు. అంటే మన గూడూరు మార్కెట్ లాగే జివానికి యాభై రూపాయలు అనేది కట్టించుకుంటారు. ఆ భోజనం కూడా అయిపోయింది, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ అయిపోయింది. మార్కెట్ కూడా చాలా వరకు క్లోజ్ అయిపోయింది. ఇంకొక రెండు మూడు కట్టలు అనేది మాత్రమే ఉన్నాయి. టైం మనకి తొమ్మిదే అవుతుంది. కానీ కొత్త మార్కెట్ కాబట్టి జివాలు అనేది తక్కువ అనేది వస్తున్నాయి. కటింగ్ పర్పస్ రావడం లేదు. ఓన్లీ మేపుడు పిల్లలు మాత్రమే, మేక పోతు పిల్లలు, పొట్టేలు పిల్లలు మాత్రమే వస్తున్నాయి. ఇంకా కనిగిరి మార్కెట్ ఇంకా దానికి చూశారు కదా, ఇక్కడ పెద్ద మార్కెటే కాదు, పెద్ద మార్కెట్ అయితే కాదు. ఎందుకంటే కొత్తగా పెట్టారు కాబట్టి ఇంకా జనాలకి ఎవరికి తెలియదు ఇక్కడ మార్కెట్ జరుగుతుందని. ప్రతి బుధవారం అనేది జరుగుతుంది. ఇంకా చూపించడానికి ఇక్కడ కట్టలు ఏం లేవు కాబట్టి ఈసారి మళ్ళీ నేను వచ్చేటప్పటికి కొంచెం రేట్లు, తర్వాత వచ్చి సంత ఏదైనా కొంచెం డెవలప్ అవుతుందా ఏందనేది ఒకసారి చూద్దాం. ఓకేనా. నెక్స్ట్ ఇంకొకసారి ఇంకో సంత విషయం ఏంటంటే మళ్ళీ మనకి శుక్రవారం మార్కెట్ తర్వాత ఏదైనా బయట మార్కెట్లు ట్రై చేస్తాను. ఎందుకంటే మన అంగళ్ళ సంత కానీ, తిరుపతి సంత కానీ, లేదంటే మైదుకూరు సంత కానీ తీసేదానికి ట్రై చేస్తాను. ఇక తర్వాత ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కూడా ఇంక ఖచ్చితంగా మన ఛానల్ అనేది వస్తాయి బ్రదర్. ఇంక నుంచి స్టార్ట్ చేద్దాం. బయట మార్కెట్లు ప్లస్ ఫామ్ యూజ్ చేసే వీడియోస్ అనేది వస్తాయి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.